గండేపల్లి మండలం మల్లేపల్లి గ్రామ శివారు రాయుడు మిలిటరీ హోటల్లో సందర్శించిన ఏపీ సాధు పరిషత్ అధ్యక్షులు స్వామీజీ శ్రీనివాసానంద సరస్వతి శ్రీనివాస సంద సరస్వతి మాట్లాడుతూ దేవుణ్ణి దేవునిలా చూడండి కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి ఈ హోటల్ ఏదైతే ఉందో అది టిటి బోర్డ్ మెంబర్ జగ్గంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ నియోజకవర్గంలో ఉంది తక్షణమే ఆయన కూడా స్పందించి ఆ యొక్క స్వామివారి సన్నిధి నమూనాను తొలగించేలా చూడండి హోటల్ యాజమాన్యంతో పాటు మనమంతా కూడా బాగుండాలి ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులు బాధపడుతున్నారు వెంకటేశ్వర స్వామికి ప్రపంచంలో ఎంతో మంది భక్తులు ఉన్నారు వ్యాపార సముదాయాల్లో స్వామి వారి భక్తులు ఎంతోమంది భగవంతుడి మీద ఉన్న నమ్మకంతో ఫోటోలు పెట్టుకుంటారు అది తప్పు కాదు కానీ రాజుగారి మిలిటరీ హోటల్లో స్వామివారి ఆనంద నిలయం నమూనా ఏర్పాటు చేయడం తప్పు దానిపై హోటల్ని సందర్శించి ఆ హోటల్ యజమానితో మాట్లాడటం జరిగింది స్వామివారికి ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది భక్తులు ఉన్నారని అందులో మీరు ఒకరిని చెప్పడం జరిగింది మీకు భగవంతుడి మీద ఉన్న భక్తికి మా కృతజ్ఞతలు కానీ భగవంతుడి నమూనా చెట్టును పెట్టడం తప్పు తక్షణమే మీరు ఆనంద నిలయం నమూనాన్ని తూసివేయాలి అని కోరడం జరిగింది ఆ ఆనంద నిలయ ద్వారాలు సెట్టింగ్ తొలగించి ఆ ప్రాంతంలో వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకోండి తప్పలేదు ఇప్పటికీ ఆ సెట్టింగ్ ఏర్పాటు చేసి వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలు దెబ్బతీశారు తక్షణమే ఆ సెట్టింగ్ ను తొలగించిన పక్షంలో హిందూ పరిషత్ తరఫున మేమంతా కూడా ఇక్కడే ధర్నా చేస్తామన్నారు మచ్చ ఇక్కడ ఏర్పడింది రాష్ట్రంలో అందరు బాధపడుతున్నారు ఆలయ నమూనా వేయడమేంటి ఆలయం సెట్ అక్కడ ఒక రూపాన్ని వేయడం ఏంటి ద్వారపాలకలు పెట్టడం ఏంటి ఏంటిది అని ప్రతి హిందూ మనోభావాలు సెంటిమెంట్ గాయపడుతున్నాయి ఇటువంటి తరుణంలో ఖచ్చితంగా మీరు దాన్ని రూపమాపాలి దాన్ని పరిష్కరించాలని కోరుతున్నాం లేదంటే మరి దీని వెనక ఎవరైనా ఉండి చేస్తున్నారా దీని ఎవరైనా ఇతర మతస్థులు లేకపోతే హిందువులు దేవాలయాలు వెంకటేశ్వర స్వామిని కించపరిచే విధముగా మేము మీరు ఈ సమస్య పరిష్కారం హోటల్ యాజమాన్యం కానీ దయచేసి శాసనసభ్యులు మీరు కానీ డిటిడి మెంబర్ జోసులు నెహ్రూ కానీ పరిష్కరించకపోతే దీని వెనక ఎవరైనా వేరే శక్తులు నడిపిస్తున్నాయా అనే అనుమానాలు హిందూ సమాజానికి వస్తాయి దయచేసి అలాంటి అనుమానాలు వద్దు ఎక్కడితో దీని ముగింపు పలకండి దయచేసి మేము మరీ మరీ వారి విజ్ఞప్తి చేస్తున్నాం ఖచ్చితంగా మాకు ఆశాభావం ఉన్నది జోసుల్ నెహ్రూ గారు అలాగే హోటల్ యాజమాన్యం పోలీసు వారు అందరూ సమన్వయంతో హిందువుల తాలూకా ఈ సే ఈ సెంటిమెంట్తో ఉండే ఈ అంశాన్ని ఎక్కడితో ముగింపు పలకాలని మేము మరీ మరీ కోరుతున్నాం లేని పక్షంలో ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ మాత్రం ఖచ్చితంగా ఇక్కడే మేము టెంట వేసుకొని నిర్హార దీక్ష ప్రారంభిస్తాం ఖచ్చితంగా హిందువులకి వెంకటేశ్వర స్వామికి హిందూ ధర్మానికి కానీ గ్లాని కలిగితే ఖచ్చితంగా మా మీద అనేక గురుతర బాధ్యతలు కూడా మాకు ఉన్నాయి హిందువులు మనసులు గాయపరిస్తే హిందూ దేవుళ్ళు కించపరిస్తే చూస్తూ ఊరుకోదు హిందూ సమాజం హిందూ సమాజానికి ప్రతినిధులుగా ఖచ్చితంగా మేము మాట్లాడుతాం స్పందిస్తాం ఇక్కడే హోటల్ దగ్గరే మేము టెంట్ వేసుకొని రెండు మూడు రోజులు మేము అవకాశం ఇస్తున్నాం ఖచ్చితంగా మేము టెంట్ వేసుకొని నిర్హార దీక్ష చేస్తాం ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి హిందువుని కూడా మేము పిలుస్తాం ఉభయ రాష్ట్రాల్లో ఉండే స్వామీజీలకి మేము సమాచారం ఇస్తాం హిందువులందరూ వస్తారు ఆ రోజు జరిగే ఏ సమస్యకైనా అనేది పోలీస్ డిపార్ట్మెంట్ ఇది అలాగే హోటల్ యాజమానిదే అనేది బాధ్యత లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏదొచ్చినా కూడా మాది బాధ్యత లేదని ఖచ్చితంగా పరిగణలో తీసుకోవాలని మేము కోరుతున్నాం దీనిపైన ఈ హోటల్లో జరుగుతున్న ఈ తిరుమల ఆలయ నమూనా పైన సనాతనవాదులు స్పందించాలి పవన్ కళ్యాణ్ గారు కూడా దయచేసి మాట్లాడాలి ఈరోజు రాష్ట్రంలో దేశంలో ఎక్కడైనా హిందువుల సమస్య వస్తే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు సనాతన ధర్మం పైన అయ్యా దయచేసి మీరు కూడా మాట్లాడండి ఇదివరలో టీటీడీ అధికారులు కూడా మేము కోరుతున్నాం అయ్యా టీటీడీ అధికారులు ఎంత జరుగుతున్నా మీరు ఏం మౌనం వహిస్తున్నారు జనసేన నాయకుడు కిరణ్ రాయల్ గారు కూడా వెళ్ళి టీటీడీ ఈవో శ్యామలరావు గారికి అలాగే జేఈఓకి వాళ్ళందరికీ కూడా కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది ఒక తండ్రి మీద ఒక తల్లి మీద ఏదైనా తప్పుడు రాతలు వస్తే ఖచ్చితంగా బిడ్డలు స్పందించాలి అలాగే టీటీడీ సిబ్బంది టీటీడీ ఈవో జేఈఓ టీటీడీ చైర్మన్ కానీ అందరూ కూడా దయచేసి ఇటువంటి చర్యలను పునరావృతం కాకుండా ఇక్కడతో దీన్ని ముగింపు పలకాలి ఖచ్చితంగా మీరు కూడా మాట్లాడి టీటీడీ అధికారులు టీటీడీ సిబ్బంది కూడా ఈ అంశం మీద ఖచ్చితంగా దృష్టి పెట్టి ఇక్కడ జరిగేటటువంటి తప్పిదాన్ని సరిదిద్దాలని కూడా మేము ఈ సందర్భంగా మరీ మరీ కోరుతూ దయచేసి టిటిడి అధికారులు టీటీడీ పాలక మండలి మౌనం వహించకండి ఖచ్చితంగా దీన్ని ఈ సమస్య మీద పరిష్కారాన్ని టీటీడీ అధికారులు జోక్యం చేసుకొని తొందరగా సరిదిద్దాలని కూడా మేము మరీ మరీ కోరుతూ మన జోస్సు నెహ్రూ గారు అలాగే పోలీస్ సిబ్బంది మేము ప్రేమతో చెప్తున్నాం దయచేసి ఎక్కడితో మీ చేతుల్లో ఉండేటువంటి అంశాన్ని మీ ప్రాంతంలో ఉండే అంశాన్ని పరిష్కరించగలని ఆశాభావం కూడా మేము వ్యక్తం చేస్తూ భవిష్యత్తులో హిందువులందరూ కూడా ఆనందంగా ఇటువంటి సమస్యలు లేకుండా ఏ హోటల్లో కూడా ఇటువంటి నమూనాలు ఆలయ నమూనాలు ఆలయ సెట్లు ఇవేమీ వేయకుండా ఆధ్యాత్మిక ఆధ్యాత్మికంగా ఉండి దేవుణ్ణి దేవుడిగా చూస్తూ దేవుణ్ణి వ్యాపార కేంద్రంగా ఎట్టి పరిస్థితుల్లో దేవాలయ నమూనాలు వ్యాపార వ్యాపార కేంద్రాలకి అటాచ్ చేయకుండా ఖచ్చితంగా నిబంధనలు పాటించేటటువంటి నియమాలు కూడా టీటీడీ పాలక మండలి టీటీడీ వ్యవస్థ ప్రభుత్వం తీసుకురావాలని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నానమో నమో వెంకటేశాయ హిందువులందరికీ తెలిసే విషయాలు ఉంటాయా ఆ జై విజయలేని ఎంతో మందికి తెలియదు కోరుతున్నాం ఈ సమస్య స్థానిక మరి జోషి నెహ్రూ గారు మాట్లాడకపోయి మరి స్థానిక అక్కడ ఉండే ప్రజాప్రతినిధులు పోలీసు పోలీసు వారు ఎంత జరుగుతున్నా ఎంత చర్చ జరుగుతున్నా మరి దాని మీద చర్యలు తీసుకోకపోతే ఏమవుతుంది దీని వెనక ఎవరో ఉన్నారనే మాట వస్తుంది ఆఖరి మాట అదే దానివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు దయచేసి ప్రభుత్వానికి చట్టపేరు పేరు టీటీడీకి చట్టపేరు పేరు స్థానిక ప్రజాప్రతినిధికి చట్టపేరు పేరు అలాంటివి ఉండకూడదని మేము కోరుకుంటున్నాం వచ్చిన తర్వాత ఇక్కడ చూసిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే హోటల్ నిర్వాహకులు దురుద్దేశంతో అయితే పెట్టినట్టు మాకు కనపడలో వాళ్ళు సదుద్దేశంతోనే పెట్టారు వాళ్ళు భక్తితోనే పెట్టారు కాకపోతే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే